ఏంద్రా ఇదంతా? ఏం తీసుకుంటారు? సార్, ఎందుకు నెడతారు సార్? మేము మీడియా వాళ్ళం, పొమ్మంటే పోతాం, పొమ్మంటే పోతాము. ఎందుకు నెడుతున్నారు?
పొమ్మనే చెప్తున్నా.
బరాబర్ నెడతాము.
చెప్తున్నా.
అవును, మేము వెళ్తాము, విజువల్ తీసుకుంటున్నాం. మీరు విద్యార్థులు ఆపలేక మమ్మల్ని అంటారు ఏంది? మీరు విద్యార్థులు ఆపుకోండి, వాళ్ళకున్న బాధ, విద్యార్థులకు ఉన్న బాధ ఆపుకోండి.
నిరుద్యోగుల ఐక్యత! గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులను వెంటనే పెంచాలి, పెంచాలి. గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులను వెంటనే పెంచాలి, పెంచాలి. నిరుద్యోగుల ఐక్యత! ఖబర్దార్, ఖబర్దార్! ఖబర్దార్, ఖబర్దార్! ఖబర్దార్, ఖబర్దార్! ఖబర్దార్, ఖబర్దార్! నిరుద్యోగుల ఐక్యత! నిరుద్యోగుల ఐక్యత! నిరుద్యోగుల ఐక్యత! నిరుద్యోగుల ఐక్యత!
We want justice! We want justice! We want justice! ఖబర్దార్, ఖబర్దార్! ఖబర్దార్, ఖబర్దార్! ఖబర్దార్, ఖబర్దార్! ఖబర్దార్, ఖబర్దార్! We want justice! We want justice! We want justice! We want justice! Group 3, Group 3 పోస్టులను వెంటనే! గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులను వెంటనే! మెగా డిఎస్సిని! మెగా డిఎస్సిని! మెగా డిఎస్సిని! గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులను వెంటనే! గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులను వెంటనే! We want justice! We want justice! We want justice!
We want justice! We want justice! 25,000 బడ్జెట్తో mega డిఎస్సిని వెంటనే! 25,000 బడ్జెట్తో మెగా డిఎస్సిని వెంటనే! గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులను వెంటనే! గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులను వెంటనే! 1/46 వెంటనే! 25,000 బడ్జెట్తో మెగా డిఎస్సిని వెంటనే! మోతీలాల్కు మద్దతిద్దాం! మోతీలాల్కు మద్దతిద్దాం! We want justice! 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 నిరుద్యోగుల ఐక్యత! నిరుద్యోగుల ఐక్యత! We want justice! We want
mega DSC నిర్వహించాలి. గ్రూప్ 1, గ్రూప్ 2 పోస్టులు పెంచాలి. అలాగే గ్రూప్ 1లో 1:100 ఏదైతే ప్రకటించారో భట్టి విక్రమార్క గారు, అది కంపల్సరీ అమలు చేయాలి. మీరే ఇచ్చారండి మాట, మీరే ఇచ్చి మీరే తప్పితే ఎట్లా చెప్పండి? నోటికి అన్నం తింటున్నారా, గడ్డి తింటున్నారా? అలాగే గురుకుల రీలింక్విష్మెంట్ కూడా అమలు చేయాలండి. ఎన్ని రోజుల నుండి తిరుగుతున్నారు? ఆల్రెడీ ఎగ్జామ్ రాసి 6 నెలలు అవుతుందండి. ఇంటి చుట్టూ సీఎం రేవంత్ రెడ్డి ఇంటి చుట్టూ కూర్చొని ధర్నాలు చేస్తున్నారు. అక్కడ చిన్న చిన్న పిల్లల్ని పట్టుకొచ్చి మరి ఊర్లలోకి వచ్చి అక్కడ ఏడుస్తున్నారండి. ఆడోళ్ళు వచ్చి కూర్చొని ఇలా ధర్నా చేసినా ఏది చేసినా కూడా మీకు ఇంత కూడా సిగ్గులేని ప్రభుత్వం అండి. ఇది ప్రజా పాలన అని చెప్పుకుంటున్నారు, కానీ ఇది ప్రజా పాలన కాదు, నియంతృత్వ పాలన, నిరంకుశ పాలన అని తెలియజేస్తున్నాను ఈరోజు రేవంత్ రెడ్డి.
ప్రభుత్వమా? ఖబర్దార్ ప్రభుత్వమా? ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదే సంవత్సరాల దాకా ఆ లైబ్రరీలోనే కూర్చొని చదువుతాం. మన జీవితాలు బాగుపడాలంటే మనకు ఆయన చెప్పిన సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాల్లో మాకు 50,000 ఉద్యోగాలైనా ఇప్పుడు యూనివర్సిటీలో భారీ ర్యాలీని మోతీలాల్ నాయక్ మద్దతుగా నిర్వహించడం జరిగింది. గత 8 రోజుల నుంచి ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్న మోతీలాల్ కి మద్దతుగా ఉస్మానియా యూనివర్సిటీ నిరుద్యోగులందరూ కదిలి వచ్చారు. మేము ముఖ్యమైన డిమాండ్, 10 డిమాండ్లు ప్రభుత్వానికి ఏం పెట్టినామో దానికి పరిష్కారం కోసమే ఈ నిరాహార దీక్ష చేస్తున్న మోతీలాల్కి మద్దతుగా తరలి వచ్చిన ఈ నిరుద్యోగులను రానున్న రోజుల్లో మోతీలాల్ నాయక్కి ఏమైనా జరిగితే రాష్ట్రం మొత్తం అగ్నిగుండం అవుతుంది. మేము ఇచ్చిన 10 డిమాండ్లకు నైట్ బల్మూరి వెంకట్ వచ్చి సానుకూలంగా స్పందించలేదు. మేము ఏమనుంటే జియోతోనే రండి, జియోతోనే వస్తే తప్ప ఆమరణ నిరాహార దీక్షను విరమించబోమని కరాఖండిగా చెప్పిన మోతీలాల్ గారిని అప్రిషియేట్ చేస్తూ ఇక్కడున్న నిరుద్యోగులకు, 30 లక్షల నిరుద్యోగులకు ప్రాణాలను ఆయన పణంగా పెట్టి ఆయన చేస్తున్న ఆమరణ నిరాహార దీక్షకు మద్దతు తెలిపిన ప్రతి ఒక్కరికి ఇక్కడ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రానున్న రోజుల్లో మోతీలాల్కి ఇక్కడి నుంచి ఏ ప్రదేశానికి తరలించినా రాష్ట్రం అగ్నిగుండం అవుతుందని ఉస్మానియా యూనివర్సిటీ నుంచి హెచ్చరిస్తున్నాం.
నిరుద్యోగుల పట్ల మొండి వైఖరి, నిరుద్యోగుల పట్ల మొండి వైఖరి, నిరుద్యోగుల పట్ల మొండి వైఖరి. 2 లక్షల ఉద్యోగాలతో జాబ్ క్యాలెండర్ వెంటనే, 2 లక్షల ఉద్యోగాలతో జాబ్ క్యాలెండర్ వెంటనే. జై తెలంగాణ, జై తెలంగాణ. ప్రభుత్వం యొక్క మొండి వైఖరి, ప్రభుత్వం యొక్క మొండి వైఖరి.
నిరుద్యోగుల ఐక్యత, నిరుద్యోగుల ఐక్యత.
ఏం మారిందిరో, ఏం మారిందిరో, మారిందన్నావురో, మారిందన్నావురో. ప్రభుత్వం యొక్క మొండి వైఖరి, ప్రభుత్వం యొక్క మొండి వైఖరి.
ప్రభుత్వానికి కూడా మేము వ్యతిరేకంగా చాలా ధర్నాలు చేసినప్పుడు ప్రస్తుతం అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నేతలు, అధికారులు మాకు చాలా సపోర్ట్ చేశారు. ఇదే రోడ్డు పైన మీకు మద్దతు ఇస్తాము, మమ్మల్ని గెలిపించండి, మేము అధికారంలోకి వచ్చాక ఫస్ట్ మెగా డిఎస్సి అంటే 25,000 పోస్టులతోని మెగా డిఎస్సి చేస్తాము అని చెప్పారు. అయినప్పటికీ కూడా మేము నమ్మకుండా మేనిఫెస్టోలో పెట్టండి సార్, అట్లయితే మీకు సపోర్ట్ చేస్తామంటే మేనిఫెస్టోలో పెట్టగానే మేము ప్రచారకర్తలాగా మా చదువులన్నీ పక్కన పెట్టేసి ప్రచారం చేసి ఇప్పుడు ప్రస్తుతం అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీని మేము గెలిపించుకున్నాం. కానీ ఇప్పుడు అరకొర ఆ 10,000 పోస్టులు వేసి ఇప్పుడు మెగా డిఎస్సి అని దానికి పేరు పెట్టుకున్నారు సార్. మీరు మెగా డిఎస్సికి 7 సంవత్సరాల నుండి వెయిట్ చేస్తున్నాం సార్. ఆ 7 సంవత్సరాల నుండి 30 లక్షల మంది వరకు ఉన్నారు. 30 లక్షలకు 10,000 పోస్టులు సరిపోవు కాబట్టి మెగా డిఎస్సి 25,000 పోస్టులతో ప్రకటించాలి. అదే విధంగా మేము డిగ్రీ కంప్లీట్ కూడా చేసుకుని ఉన్నాం కాబట్టి గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులు, గ్రూప్ 1 కూడా రాస్తున్నాం కాబట్టి గ్రూప్ 1 1:100 గా, గ్రూప్ 2లో 2,000 పోస్టులు, గ్రూప్ 3లో 3,000 పోస్టులు కూడా ప్రకటించాలి సార్. ఒకే దాన్ని ఒక చెట్టుకు ఎక్కువ పండ్లు ఉన్నప్పుడు కొడితే రాలుతాయి కానీ ఒకటే పండు అంటే డిఎస్సి ఒకటే అని ఉంటే కాదు కదా. కాబట్టి అన్నిటికీ ఎగ్జామ్ కి ఎగ్జామ్ కి మధ్యలో గ్యాప్ ఉండాలి సార్. కొత్తగా 1,00,000 టెట్ పెట్టి 1,00,000 కాంపిటీషన్ తీసుకొచ్చిర్రు. ఆ 1,00,000 మంది క్వాలిఫై అయి ఉన్నారు, వాళ్ళకి చదువుకోవడానికి టైం లేదు. వాళ్ళు కూడా అంటే స్వార్థంగా కాకుండా అందరం కలిసి చేసినందుకే మీరు గెలిచిండ్రు కాబట్టి ఇప్పుడు కూడా మేము స్వార్థంగా ఆలోచించకుండా ఆ 1,00,000 మంది కూడా చదువుకోవడానికి కనీసం ఒక 45 రోజులు పోస్ట్పోన్ చేయండి. అదే విధంగా 7 సంవత్సరాల నుండి వెయిట్ చేస్తున్నాం కాబట్టి ఈ 30 లక్షల విద్యార్థులకు 25,000 పోస్టులతోనే మెగా డిఎస్సి ప్రకటించాలి. ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకోండి సార్. ఇంకొక విషయం, మోతీలాల్ అన్న గారు ఈ రోజుకి 8 రోజులు అవుతుంది పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోకుండా గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 మెగా డిఎస్సి 25,000 పోస్టులు పెంచాలి. జీవో నంబర్ 46 ను రద్దు చేయాలి. అదేవిధంగా విద్యార్థులకు నిరుద్యోగ భృతి ఇవన్నిటి కోసము డిమాండ్స్ చేసి ఆయన అన్న పానీయాలు కూడా ముట్టుకోకుండా అక్కడ గాంధీ హాస్పిటల్లో ఉంటున్నారు. వారం రోజులు అయినప్పటికీ కూడా అధికార ప్రభుత్వం అసలు నిమ్మకు నీరెత్తినట్టుగా ఒక్కరు కూడా వెళ్ళి పరామర్శించట్లేదు. ఆ అన్నను పట్టించుకోండి సార్. ఒక ప్రాణం సార్, ఒక ప్రాణంని మీరు అంత చులకనగా చూడొద్దు. వెంటనే రేవంత్ రెడ్డి సార్ ఇవన్నీ డిమాండ్స్ ని ఒప్పుకుంటూ మీరు చిరునవ్వుతో వెళ్ళి మోతీలాల్ సార్ ని పరామర్శించి వెంటనే ఆయన విరమించేలాగా చేయండి సార్, ప్లీజ్ సార్. ఈ కోరికలు మా అన్ని డిమాండ్స్ ని మీరు చెప్పనివి కాదు, మేనిఫెస్టోలో పెట్టినే మీరు చేస్తామన్నాయే. ఇంకొకటి మీరు మాత్రమే చెప్పలేదు సార్, కేంద్రం నుండి రాహుల్ గాంధీ సార్ అలాగే ప్రియాంక గాంధీ మేడం కూడా వచ్చి అశోక్ నగర్ లో సెంట్రల్ లైబ్రరీలో ఇవన్నీ మీరు ఇచ్చిన హామీలే మీరు నిలబెట్టుకోవాలి. మేము చేసిన ప్రచారానికి మిమ్మల్ని గెలిపించుకున్నందుకు మాకు ఖచ్చితంగా న్యాయం చేయాలి సార్. ఈ న్యాయం చేసే వరకు ఎలాంటి ఇబ్బందులు ప్రభుత్వ సంస్థలకు కానీ జనాలకు కానీ ఎలాంటి ఇబ్బంది పెట్టుకోము సార్. మేము ఇట్లనే ధర్నాలు చేస్తూనే ఉంటాము. మీరు ఒక్కసారి ఎగ్జామ్ కి ఎగ్జామ్ కి గ్యాప్ ఇవ్వండి టైం. అదే విధంగా 25,000 పోస్టులతో mega DSC group 1, group 2, group 3 పైన కూడా శ్రద్ధ వహించి ఇవన్నీ డిమాండ్స్ ని నెరవేర్చే వరకు మేము ఇట్లనే ఉంటాం సార్. వీలైతే అందరం ఇక్కడ ఒక టెంట్ వేసుకుని ఆమరణ నిరాహార దీక్షలు చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని రేవంత్ రెడ్డి సార్ని విన్నవించుకోవడం జరుగుతుంది.
అని ఎంతో ఆశతోటి ఎదురు చూసిన మాకు నిరాశ మిగిలింది. ఈ ప్రభుత్వం కూడా నిరుద్యోగుల పట్ల సరైన వైఖరి చూపించలేదు. కాబట్టి మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ గవర్నమెంట్ని, సీఎం రేవంత్ రెడ్డి గారిని ఒకటే కోరుతున్నాం. సార్, రాష్ట్రంలో ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. మేము మిమ్మల్ని గెలిపించుకున్నదే నిరుద్యోగుల కోసం, మాకు ఉద్యోగాలు వస్తాయని. కాబట్టి మీరు మా మీద దయచేసి రాష్ట్రంలో ఖాళీ ఉన్నటువంటి 25,000 పోస్టులతోటి మెగా డిఎస్సిని ప్రకటించి 2 నెలల సమయం ప్రిపరేషన్ ఇస్తారని కోరుకుంటూ, అలాగే గ్రూప్ 2 అండ్ గ్రూప్ 3లో కూడా పోస్టులు చాలా తక్కువ ఉన్నాయి. ఎంతో వేల మంది అభ్యర్థులు చాలా రోజుల నుంచి ప్రిపేర్ అవుతున్నారు. కాబట్టి దాన్ని కూడా ప్రిపరేషన్ సమయం పెంచి దాంట్లో కూడా పోస్టులు కలుపుతారని కోరుకుంటూ ఈ సభాముఖంగా మిమ్మల్ని తెలియజేస్తున్నాం.